ఓం శ్రీ కృష్ణాయ నమః. కృష్ణ శతకంలోని 44వ పద్యం. ఘనులగు దేనుక ముష్టిక ధనుజుల చెండాడితౌర తగ భుజ శక్తిన్ అనగాత్మ రేవతీపతివనగా బలరామమూర్తి ఔగద కృష్ణ. ఘనులగు దేనుక ముష్టిక ధనుజుల చెండాడి తౌరతగ భుజశక్తిన్ అనగాత్మ రేవతీపతివనగ బలరామమూర్తి ఔగద కృష్ణ. కృష్ణ, బలశాలురగు దేనుక ముష్టి ధనుజులను చంపి సుజనులను రక్షించిన విభుడవగు బలరాముడవు నీవే కదా కృష్ణ. కృష్ణ శతకములోని 44వ పద్యములో కవిగారు బలరామ అవతారము యొక్క విశిష్టతను గూర్చి తెలియజేయుచున్నారు. బలరామావతారంలో బలశాలులైనటువంటి దేనుక ముష్టి అనుటువంటి రాక్షసులను చంపి మంచివారిని రక్షించినటువంటి దొరవు నీవే గదా కృష్ణ అని బలరామ అవతారము యొక్క విశిష్టతను 44వ పద్యం ద్వారా కవిగారు తెలియజేయుచున్నారు.